Welcome to Dinavahi News, where we bring you the latest updates with a traditional touch.
Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కానీ స్వాగతం అని చెబుతున్నారు, కానీ గత వారం రోజులు బట్టి జరిగి సంఘటనలు చూస్తే, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేసే నెయ్యి విషయంలో అటు CBI వారి రిపోర్ట్ చూసినా, లేదా సిట్ వారి రిపోర్ట్ చూసినా, ల్యాబొరేటరీస్ యొక్క టెస్ట్ రిపోర్ట్స్ చూసినా, లేదా ఛార్జ్ షీట్ చూసినా చాలా బాధగా ఉంది, కోపం కూడా వస్తుంది. ఒక పక్క రక్తం మరిగిపోతుంది. ఇంత పాపభీతి లేకుండా ఆ వైకుంఠనాథుడి శ్రీనివాసుని ఎలా మోసం చేయగలిగారు ఈ మనుషులు? వీళ్ళ మనుషులేనా అసలు? మనుషులకైతే పాపభీతి ఉంటుంది, వీళ్ళకి ఆ పాపభీతి లేదు. లేనప్పుడు వీళ్ళ మనుషులు ఎలా ఎలా అని అనగలం? వాళ్ళని అనలేం. వాళ్ళ మనుషులు కారు అసలు, రాక్షసులు కూడా చాలా ఘోరాతి ఘోరమైన వాళ్ళు వీళ్ళు. ఇంచిదంటే ఇంత మోసమా? భగవంతుడికే మోసమా? కలియుగ వైకుంఠం, కోట్లాది హిందువుల నమ్మకం అక్కడ. ఏడుకొండల వాడి చెంతకు చేరితే చాలు అనుకుంటారు, జన్మ ధన్యమైపోతుందని బా భావిస్తారు హిందువులు. అటువంటి భక్తుల యొక్క విశ్వాసాన్ని అంగట్లో అమ్మకాన్ని పెట్టారు నీచులు. ఈ తిరుపతి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మోసం చేయాలి అనేది ఈవేళ పుట్టిందే కాదు ఇది. బహుశా నా ఉద్దేశంలో రాజశేఖర రెడ్డి గారు మంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలైంది బీజం. అందుకే ఆయన అన్నాడు అప్పుడు, ఏడు కొండల స్వామికి ఏడు కొండలు లేవు, రెండు రెండే రెండు కొండలు ఉన్నాయన్నాడు. ఆ స్టేట్మెంట్ తోటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు దేశమంతటా అలజడి వచ్చింది. తన తప్పును సరిదిద్దుకున్నాడు. సరిదిద్దుకుని మళ్ళీ చెప్పాడు, లేదు లేదు రెండు కొండలు కాదు ఏడు కొండలు ఉన్నాయి అన్నాడు. అయితే ఆయన ఆయన దగ్గర గొప్ప గుణం ఏంటంటే తప్పును సరిదిద్దుకునే గుణం ఉంది. కానీ కొడుకు దగ్గర అది లేదు.
అందుకే తండ్రి దగ్గర తండ్రి దగ్గర బీజం పడింది. దా బహుశా వాళ్ళిద్దరి మనసులో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే నేనది లక్ష్మి మన కూతుర్ని భార్యని కాదు అనేది, కొడుకు తండ్రి కొడుకులు ఇద్దరిలో బహుశా తిరుపతి తిరుమల దేవస్థానం అంటే ఒక వాళ్ళ మనసులో ఒక పగ ఉండి ఉండాలి వాళ్ళకి. అంచేత కక్ష తీర్చుకుంటున్నారేమో అనిపిస్తోంది. ఎవరి మీద కక్ష తీసుకుంటున్నారు? భగవంతుడి మీద, హిందువుల మీద, ఎవరి మీద తీసుకుంటున్నారు మీరు కక్ష? అక్కడ జరిగింది ఒక అవినీతి కాదది, అది మహాపాపం, మహాఘోరాతి ఘోరమైన పాపం. ఆ CBI వారు సబ్మిట్ చేసిన ఛార్జ్షీట్ చూస్తే ప్రతి వ్యక్తి యొక్క రక్తం మరిగిపోతుంది. తిరుమల లడ్డూ ప్రసాదంలో వాడింది కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అని మీరు అనుకుంటున్నారు, కాదది. అది భక్తుల ఆరాధనపై జరిగిన వ్యవ వ్యవస్థీకృత దాడి. వందల సంవత్సరాల ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీవారి ప్రసాదాన్ని మీలాంటి స్వార్థపరులు కలిసి ఎలా అపవిత్రం చేశారో చూడండి. ఏం చేతంటే మీరు మనుషులు కాదు కాబట్టి చేయగలిగారు, మీలో ఆ పాపభీతి లేదు కాబట్టి చేయగలిగారు. CBI chargesheet crime thriller కంటే భయంకరంగా ఉన్నది. ఇందులో నిజంగా ఆ చార్ ఛార్జ్షీట్లో నిజాలు కనుక తెలుస్తుంటే చాలా బాధ కలుగుతుంది, షాక్ అయిపోతారు ప్రజలు ఆ నిజాలు వింటే. నెయ్యి పాలు పెరుగు నుండి తీస్తారు. అటువంటి పాలు పెరుగు కూడా లేకుండా సింథటిక్ కెమికల్స్ తోటి, కెమికల్ కాక్టైల్ అన్నమాట అది. అది నెయ్యి కాదు, కెమికల్ కాక్టైల్. సింథటిక్ కెమికల్స్ కలిపి తయారు చేసి దాన్ని నెయ్యిని నమ్మించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేశారు. ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల కిలోల ఆ సింథటిక్ నెయ్యి తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేశారు. లక్షల లడ్లు తయారు చేశారు వాటితోటి. అదే లడ్డుల్ని అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవానికి కూడా పంపారు లక్షల లడ్డుని అక్కడికి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కాదు మోసం చేసింది, అక్కడ శ్రీరామచంద్రుని కూడా మోసం చేశారు అయోధ్యలో వీళ్ళు.
అసలు ఆ కల్తీ, ఆ సింథటిక్ నెయ్యి ఎలా వచ్చింది అసలు తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం లోపలికి? అధికారులు నిద్రపోతున్నారా లేదా? మరి పాలక మండలి ఏం చేస్తోంది? ఏం చేసింది అప్పుడు? వాళ్ళ నోట్లు లెక్కబెట్టుకోవడమే సరిపోయిందా వాళ్ళందరికీ? డైరీ ప్లాంట్ ఉండదు, పాలు కొనరు, ఏమీ కొనరు, అయినా సరే నెయ్యి సప్లై చేయడానికి కాంట్రాక్ట్స్ ఇచ్చేస్తారు, వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్స్ ఎలా ఇస్తారు అంటే ఈ నేరం చెయ్యాలి, ఈ మోసం చెయ్యాలి, ఈ పాపం చెయ్యాలి అని ముందే స్కెచ్ వేసుకుని చేసే చేసిందే ఇది. రెండు వేల ఇరవై రెండులోనే నెయ్యి కల్తీ జరుగుతోంది అని రిపోర్ట్లు వచ్చాయి. అప్పటి చైర్మన్ why Subbareddy గారికి తెలిసింది. తెలిసినా మౌనం పాటించాడు ఆయన. ఈవేళ నిన్న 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 ప్రెస్ రిపోర్ట్ కూడా చెప్పాడు కదా, నాకు రెండు వేల ఇరవై రెండులోనే తెలిసింది, నేను రిపోర్ట్ ల్యాబ్ ల్యాబొరేటరీకి టెస్ట్ పంపించమని చెప్పాను, మరి అప్పుడెందుకు చెప్పలేదు నువ్వు? మధ్యలో ఎక్కడ కల్తీ జరగలేదని వాదించావు కదా నువ్వు. నీకు రెండు వేల ఇరవై రెండులో తెలిసి నిన్న చెప్తున్నావు ప్రెస్ రిపోర్ట్లో. అంటే ఎంత మోసం చూడండి. నీకు రెండు వేల ఇరవై రెండులోనే తెలిస్తే అప్పుడు ఎందుకు చెప్పలేదు కల్తీ జరిగిందని? పైగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా, నిన్నటి వరకు కూడా నువ్వు కల్తీ జరగలేదని వాదించావు. నిన్న CBI chargesheet చూసిన తర్వాత, ఆ ల్యాబ్ రిపోర్ట్ చూసిన తర్వాత నిన్న ఒప్పుకున్నావు కల్తీ జరిగింది అని. కాకపోతే ఏమన్నావు, జంతువుల కొవ్వు లేదు అంటున్నావు. సస్పెక్టెడ్ జంతువుల కొవ్వు అంటే సస్పెక్టెడ్ అంటే అర్థం ఏంటి? నువ్వు చెప్పే అర్థమా? సస్పె సస్పెక్టెడ్ అంటే లేదని అర్థమా? ఎవరు చెప్పారు నీకు? ఏం చదువుకున్నావు నువ్వు? మొట్టమొదటి అనుమానిస్తారు కదా, ఉన్నాయంటారు కదా, తర్వాత కదా తెలిసింది ఉన్నది లేనిదని. భక్తుల నీళ్ళలో కన్నీళ్ళు వస్తున్నాయి, కానీ మీకు హాయిగా నవ్వుకుంటున్నారు ఏసీ రూమ్లో కూర్చుని మీరు. ఆ భూమన కరుణాకర్ రెడ్డి ఏమండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతను ఎవరో ఉన్నారు ఆయన కావండి, హాయిగా నవ్వుకుంటున్నారు. ప్రజలు బాధపడుతున్నారు, కళ్ళ నీళ్ళు పెట్టుకుంటున్నారు.
ఇది రాజకీయ చదరంగం కాదు. ఇది ఒక ముప్పై ఆరు మంది నిందితులు మీతో కలిసి ఆడిన పెద్ద గ్యాంగ్ స్కామ్ ఇది. హిందువుల మనో మనోభావాలపై జరిగిన దాడి. ఆ నిందితులు ఏ పార్టీలో, మీ పార్టీలోనే ఎక్కువ ఉన్నారు, ఏ పార్టీలో ఉన్నా సరే, ఎంత పెద్ద పదవుల్లో ఉన్నా సరే, భగవంతుడు మాత్రం వాళ్ళని క్షమించడు శ్రీనివాసుడు. ఏ చట్టం కూడా వారిని వదలదు. చూడండి, ఒక గుడి కాదు అది, అదొక సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ మీద ఈ చైర్మన్, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ మొదలుకుని ఉద్యోగస్తులు, అధికారులు అందరూ కలిసి దాడి చేశారు. దాడి చేశారు, అందులో ఏమీ సందేహం లేదు. ఈ వీడియో ప్రతి భక్తుడికి చేరాలి. అందుకనే రాజకీయ పార్టీ వైఎస్ఆర్సీపీ అనేది రాజకీయ పార్టీ, మామూలు పార్టీ కాదు, చాలా ఘోరాతి ఘోరమైన రాజకీయ పార్టీ అది. వాళ్ళకి మంచి చెడు అక్కర్లేదు, అధికారమే కావాలి. అధికారం గురించి ఏమైనా చేయగలరు వాళ్ళు. ఇది అది అని లేదు, ఎంతకైనా దిగజారగలరు, ఏదైనా చేయగలరు. అందుకనే గత వారం రోజుల నుంచి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఈ స్కామ్పై చార్జ్షీట్ ఎప్పుడైతే దాఖలైందో అప్పుడు వాళ్ళకి వేడి కలిగింది. మన కింద కుంపట్లు బయలుదేరాయి, మనం ఇంకా తేరుకోలేము, రాజకీయంగా మునిగిపోతాం మనం, మన పార్టీ అయిపోయింది అని నిశ్చయానికి వచ్చి ప్రజలు దీని మీరు చర్చించుకోకూడదు అని డైవర్షన్ పాలిటిక్స్ మొదలెట్టారు. ఆ డైవర్షన్ పాలిటిక్స్లోనే ఈ అంబటి రాంబాబు సంఘటన, జోగి రమేష్ సంఘటన, నగరి రోజా గారి సంఘటన, లేకపోతే రజనీ గారి సంఘటన, అటు అక్కడ నెల్లూరులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సంఘటన, ఇవన్నీ కూడా డైవర్ డైవర్షన్ పాలిటిక్స్. అంటే నెయ్యి గురించి చర్చించుకోకూడదు ప్రజలు ఇప్పుడు. అంటే శాంతి భద్రతలు భంగం కల్పించాలి. ఆఫ్టర్ తాడేపల్లి నుంచి నరసరావుపేట ముప్పై ఐదు ముప్పై ఆరు కిలోమీటర్లు రావడానికి ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు పట్టింది మొన్న జగన్ గారికి అంబటి రాంబాబు గారిని పరామర్శించడానికి.
అంటే ఏంటి అర్థం? గొడవలు జరగాలి. అప్పటికే పోలీసు వాళ్ళు థర్టీ సెక్షన్ పెట్టారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. అవన్నీ అత అతిక్రమిస్తున్నాం మేము. ఎందుకు అతిక్రమించారు? అతిక్రమిస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, గొడవలు అవుతాయి, శాంతి భద్రతలు భంగం కల్పించవచ్చు మనం అని ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ మీదే ఈయన అతిక్రమిస్తున్నాడు చట్టాలని. శాంతి భద్రతలు ఎలాగైనా భంగం భంగం కల్పించాలి, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ పాడు చేయాలి ఆంధ్రప్రదేశ్లో అని ఒక పెద్ద కుటిల ప్రయత్నం జరుగుతోంది. ఆ ప్రయత్నంలో భాగమే నెయ్యి గురించి అసలు చర్చ జరగకూడదు ప్రజల్లో అనే ఉద్దేశంతో ఈ అంబటి రాంబాబు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ వీళ్ళ యొక్క ప్రవర్తన. ఇది ఇంకా జరుగుతుంది, ఇంకా ముందు ముందు ఇంకా జరుగుతాయి. ఇదొకటే కాదు, చాలా ఆరంభమైంది, ఇది చాలా చిన్న ఆరంభం. ఇంకా మూడేళ్లలో ఇంకా ఎన్ని జరగాలో అన్నీ జరుగుతాయి. మనం ఇంకా చాలా చూడవలసిన పరిస్థితి ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఒక ఒకలాంటి దౌర్జన్యం, అప్పుడు దౌర్జన్యం ఏంటి? హత్య చేసే డోర్ డెలివరీలు ఎమ్మెల్యేల వాళ్ళు, మేము పైగా మేము చేశామని చెప్పడం. ఒకటా రెండా? డాక్టర్ సుధాకర్, ఎంతమంది ఉన్నారు అటువంటి గొడవలు. అదొక రక ఆ ఐదేళ్ల అధికారం ఉండగా అదొక రకమైన ప్రయత్నం, దౌర్జన్యం. ఇప్పుడు అధికారం లేకపోయినా ఇది ఇంకొక రకమైన దౌర్జన్యం. మొత్తానికి దౌర్జన్యం కామన్, అరాచకం కామన్, విధ్వంసం కామన్. ఈ మూడు లేనిది వాళ్ళు వాళ్ళు ఉండలేరు. వాళ్ళు అసలు పార్టీ ఉండలేదు. మూడు ఉండాలి, అరాచకం ఉండాలి, విధ్వంసం ఉండాలి, దౌర్జన్యం ఉండాలి. అందుకే మొన్న ప్రెస్ మీట్లో అలాగే చెప్పారు, ఈవేళ నిన్న ఈరోజు ప్రెస్ మీట్లో అది కూడా అంతే కదా. అసలు సిబిఐ వాళ్ళు జంతు కొవ్వు లేదు అని చెప్పి చెప్పారు, జగన్ గారు చెప్తున్నారు. మరి హరిశ్చంద్ర సత్యహరిశ్చంద్ర కదా ఆయన, ఆయన మాట నమ్మాలి కదా. ఆయన అబద్ధం ఆడతారు ఎప్పుడు ఎప్పుడు ఏ రిపోర్ట్లో ఉంది నీకు జంతు కొవ్వు కలగ కలపలేదు అని చెప్పి ఏ రిపోర్ట్లో ఉంది? అనుమానం ఉంది అన్నారు వాళ్ళు. దానికి తగ్గ టెస్ట్ చేయి చేయొద్దని చెప్పి మీరే చెప్పారు, సుబ్బారెడ్డి గారు చెప్పారు, పలానా టెస్ట్ చేయమని చెప్పారు. అంటే మిగిలిన టెస్టులు మేము చేయలేదు, అందుకే అనుమానం వెలబు వెలబుచ్చామని చెప్పారు రిపోర్ట్ ఎన్డీడీబీ వాళ్ళు.
కానీ మరి కెమికల్స్, సింథటిక్ కెమికల్స్ సంగతి ఏంటి? ఒక జంతు కొవ్వు లేదు పక్కనటవా? మరి సింథటిక్ కెమికల్స్తో నెయ్యి తయారు చేయడం ఏంటి? అది కల్తీ కాదా? పైగా ప్రజల ఆరోగ్యం, ఎంతమంది హాస్పిటల్లో జాయిన్ అవుతారు మనకి తెలియదు, వాళ్ళకి తెలియదు బాబు. ఈ లడ్డు వల్ల నేను నా ఆరోగ్యం పోయింది ఎవరికి తెలుసు? ఏ భక్తుడు రిపోర్ట్ చేయలేదు, ఎవడు కంప్లైంట్ చేయలేదు. ఇంత భగవంతుడి మీద నమ్మకం. అది ఆ ప్రసాదం వెంకటేశ్వర స్వామి ప్రసాదం, దాన్ని అపవిత్రం చేస్తారని ఎవరు నమ్మరు. అంటే నమ్మలేదు ప్రజలు కూడా. మీరు మంచిది చేస్తారని చెప్పి అనుకున్నారు, అందుకే ఎవరు కంప్లైంట్ చేయలేదు. కానీ ఇంత మోసం చేస్తారని అనుకోలేదు కదా ప్రజలు, అనుకోరు కదా. వెంకటేశ్వర స్వామినే మోసం చేస్తారని ఎవరు అనుకుంటారు అసలు? అనుకోరు కదా. ఎంత ఘోరమండి ఇది. ఎక్కడన్నా ప్రపంచంలో జరిగిందా? అనేక మతాలు ఉన్నాయి ప్రపంచంలో. యేసుక్రీస్తు మతం ఉంది. వాళ్ళు యేసుక్రీస్తులు మోసం చేస్తున్నారా? ఏ చర్చి వాళ్ళైనా, ఏ ప్రజలైనాను? జైన మతం ఉంది, జైనులు మోసం చేస్తున్నారా వాళ్ళ భగవంతుడిని? ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు భగవంతుని వాళ్ళు అల్లాని మోసం చేస్తున్నారా వాళ్ళు? ఎవరు ఏ భగవంతుని మోసం చేస్తున్నారండి? అలా అని చెప్పి వాళ్ళు ఇంకొక ఇంకొకళ్ళని కూడా మోసం చేయట్లేదు కదా. ముస్లిమ్స్ వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు పూజించుకుంటారు, ఇంకో దేవుణ్ణి పూజించరు. అలా అని చెప్పి ఇంకో దేవుణ్ణి మోసం చేయట్లేదు కదా వాళ్ళు. అలాగే క్రిస్టియన్స్ కూడా వాళ్ళు యేసుక్రీస్తుని పూజించుకుంటారు, ఇంకో దేవుణ్ణి మోసం చేయట్లేదు కదా. అలాగే ప్రతి మతం కూడా ఎవరు ఎవరిని మోసం చేసుకోవట్లేదు. కానీ మీరు ఏ మతానికి చెందుతారు, ఏ జాతికి చెందుతారు మీరు అర్థం కావట్లేదు. ప్రజలు ఎవరికి అర్థం కావట్లేదు. మీరు మనుషులా? మనుషులైతే పాపభీతి ఉంటుంది, మీరు మనుషులు కాదని తెలిసిపోయింది. ఇప్పుడు రాక్షసులా? రాక్షసులు కూడా దేవుడు ఉన్నాడు. మరి ఎవరు మీరు? అర్థం కావట్లేదు ప్రజలకి. ఇది అర్థం కాని పెద్ద ప్రశ్న అయిపోయింది. దయచేసి మన రాష్ట్ర నాలుగున్నర కోట్ల ప్రజలే కాదు దీని గురించి ఆలోచించవలసింది, తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల ప్రజల సోదర సోదరమణులు కూడా ఆలోచించాలి. అలాగే మన భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి ఆలోచించాలి, ఏ మతమైనా కానివ్వండి. నూట నలభై కోట్ల మంది ఆలోచించాలి. ఈవేళ ఈ దేవుణ్ణి మోసం చేశారు, రేపొద్దున ఇంకో దేవుణ్ణి మోసం చేస్తారు. ఇంకో చర్చిలో జరగచ్చు, లేకపోతే ఇంకో మసీదులో జరగచ్చు, ఎక్కడైనా జరగచ్చు. ఇటువంటి వ్యక్తులు ఉంటే అంచేత ఇటువంటి వ్యక్తులకి ఏం చేయాలి, ఇటువంటి వ్యక్తుల్ని అని నూట నలభై కోట్ల ప్రజలు ఆలోచించాలి. ఆలోచించి ప్రతి వాళ్ళు కూడా సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి, ఇండియన్ సుప్రీంకోర్టుకి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్, ప్రధానమంత్రి మోడీ గారికి, అందరికీ పోస్ట్ కార్డు లెటర్లు రాయాలి. అందరికీ వీళ్ళని ఏం చేయాలి, ఈ పార్టీలను ఏం చేయాలి, ఈ పార్టీ పెద్దలను ఏం చేయాలి, ఈ మోసం చేసిన వ్యక్తులను ఏం చేయాలి అన్నది అందరూ కూడా అందరికీ తెలియపరుస్తారని తెలియపరచాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అభిప్రాయాల్ని, ఈరోజు ప్రశ్న ఏం లేదు, అది చెప్పలేకపోతున్నాను, ప్రశ్న కూడా మిమ్మల్ని అడగలేకపోతున్నాను. అంటే మీ అభిప్రాయాలను మీరే తెలియపరచండి కామెంట్స్ రూపంలో. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని, బెల్ ఐకాన్తో సహా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. నమో వెంకటేశాయ నమః. జై హింద్.